పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సామాన్య కాలం రెండవ శనివారం వాక్య ధ్యానాంశానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మార్కు శుభవార్త మూడవ అధ్యాయము ఇరవై వచనము నుండి ఇరవై ఒకటి వరకు. వారు ఇల్లు చేరగానే తిరిగి జనసమూహము గుమికూడినందున భోజనము చేయుటకైనను వారికి వీలు పడలేదు. ఆయన కుటుంబ సభ్యులు ఆ విషయమును విని ఆయనకు మతి చలించినది అని ప్రజలు పలుకుతుండట చేత ఆయనను అతడి నుండి తీసుకుని వెళ్ళుటకు వచ్చిరి. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేటి సువార్తా పఠనములో యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు ప్రపంచక ఆహారం మరిచి పరలోక పరిచర్య మీద ధ్యాసించడం గురించి ధ్యానిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు ఒక ఇంటిలో ప్రవేశించారు. వెంటనే గొప్ప జనసమూహము అక్కడకు చేరుకుంది. మార్కు శుభవార్తలో ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం భావించాలి. ఎందుకంటే యేసు బహిరంగ పరిచర్య ప్రారంభము నుండి ఎప్పుడు కూడా తన చుట్టూ గొప్ప జనసమూహం ఉంటుంది. సామాన్య విశ్వాసులు యేసులో ఒక ప్రవక్తను చూశారు, యేసులో మెస్సయ్యను చూశారు, యేసులో ఒక అద్భుతములు చేయ మహాశక్తిగా కూడా వాళ్ళు గుర్తించారు. అందుకే ఆయన అనుసరించడం మొదలుపెట్టారు. యేసుక్రీస్తు వారు ఎక్కడికి వెళ్ళినా జనులు తండోపతండాలుగా వస్తున్నారు. ఇక్కడ ఒక విషయం మనం గుర్తించాలి. యేసు వ్యక్తిగత పరిచయాల కంటే అందరితో అందరి కొరకు ఉండటం ఆయన విషయంలో అది ప్రత్యక్షంగా కనపడుతూ ఉంది. ఈ సత్యం మనకు అనేక విషయాలని నేర్పించాలి. ఎందుకంటే ఈ లోకయాత్రకు మనం వ్యక్తిగత స్నేహాల కంటే, ప్రత్యేకమైన వర్గాల కంటే, స్వార్థ సంబంధాల కంటే అందరినీ ఒకేలాగా ఆలింగనం చేసుకోవటం క్రైస్తవ ధర్మం అని గుర్తించాలి. కానీ ఈనాడు చాలామంది ఒక వ్యక్తి గురించి, ఒక వ్యక్తి కోసం పోరాడుతూ, ఒక వ్యక్తిని మనం పైకి లేపాలని ఆలోచిస్తూ అందరినీ పక్కన పెట్టి స్వార్థానికి పోయి ఒకరితో మాత్రమే లేక ఒక వ్యక్తితో మాత్రమే జీవిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు మనం గుర్తించాలి, అందరి కొరకు, అందరిలో, అందరితో కలిసి ఉండటమే క్రైస్తవ సమాజం, క్రైస్తవ ధర్మం అని మనం గ్రహించాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియగు సహోదరి సహోదరులారా, ఈ విధంగా యేసు ప్రభువు యొక్క పరిచర్యను కూడా మనం గమనించాలి. ఎప్పుడు ఎంతమంది చుట్టూ చేరుతున్నప్పటికీ ఆయన తన వ్యక్తిగత విషయాల నిర్వహణలో కూడా అడ్డుపడుతూ ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు వారు మాత్రం వారిని ఏనాడు కూడా విసుక్కోవడం లేదు. పైగా వారి కొరకు తన సమయాన్ని సహనంతో కేటాయిస్తూ చివరికి ఆహారం కూడా చేయడానికి సమయం ఇవ్వలేకపోయినప్పటికీ ఆ ప్రజలు ఆయనతో అంతలా ఉన్నారు. అయినప్పటికీ ఆయన వారితో మాట్లాడుతూ ఉన్నాడు, వారికి కనికరం చూపిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయనకు అసలు విషయం తెలుసు.
నా తండ్రి సంకల్పాన్ని నెరవేర్చుటయే తనకు నిజమైనటువంటి ఆహారం అని. మరి ప్రజల కొరకు చిన్న త్యాగాలు చేసి వారి కొరకు సమయాన్ని కేటాయించేటువంటి విశ్వాసిగా మనము ఉన్నామా లేదా ఒకసారి ఆలోచించాలి. క్రైస్తవ విశ్వాసులు కానివ్వచ్చు, బోధకులు కానివ్వచ్చు, ఎవరినప్పటికీ కూడా అందరితో కలిసి అందరినీ కలుపుకుంటూ ఐకమత్యంగా జీవించే వారిగా ఉన్నామా లేదా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరులారా. అలాగే రెండవ భాగాన్ని మనం గమనిస్తే ఆయన యొక్క ప్రవర్తన నుండి యొక్క కుటుంబ సభ్యులు ఈయనకి మతి తప్పిందని చెప్పేసి అక్కడ నుండి ఇంటికి తీసుకెళ్ళిపోవడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ చిన్న కథని మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఒక పల్లెటూరు వ్యక్తి ఒక బస్సు ఎక్కాడంట. నిలబడేందుకు కూడా వీలు కాని రద్దీ ఉండటంతో అతను వెళ్ళి డ్రైవర్ పక్కన కూర్చున్నాడంట. అయితే డ్రైవర్ మాట మాటకి కూడా గేర్ రాడ్ని ముందుకు వెనక్కు ఊపుతూ లాగుతూ ఆ బస్సు నడపడం ఈ వ్యక్తి గమనించి అది డ్రైవర్కు ఇబ్బందిగా కలిగిస్తుందని, అందుకే దాన్ని తొలగించేందుకు డ్రైవర్ ప్రయత్నిస్తున్నాడని అనుకున్నాడు ఈ పల్లెటూరు వ్యక్తి. ఈ విధంగా ప్రయాణం సాగుతున్నప్పటికీ బస్సు ఒక చోట ఆగగానే ఆ పల్లెటూరు వ్యక్తి గబాలున వెళ్ళి ఆ రాడ్డుని గట్టిగా అటు ఇటు తిప్పి ఊపేసి పైకి లాగేసి పెరికేసి దూరంగా పడేశాడు. ఇంతలోకి బస్సులు అందరూ చేరారు. బస్సు తిరిగి ప్రయాణం అవుతున్న సమయంలో ఈ డ్రైవరు ఈ గేర్ కోసం వెతుక్కుంటున్నాడు. అప్పుడు చెప్పండి వ్యక్తి, మీరు ఇంతసేపు దీన్ని తీసేయాలని ప్రయాసపడ్డారు కదా అని ఆ డ్రైవర్తో చెప్తూ, నేను ఆ రాడ్ తీసి పడేశాను అని చెప్తూ ఉన్నాడు. పిల్లలకు దేవుని బిడ్డలారా, ఈ డ్రైవర్ గేర్ రాడ్ మారుస్తూ వేగాన్ని పెంచడం లేదా తగ్గించడం చేస్తాడని అతనికి అర్థం కాలేదు. అలాగే యేసు ప్రభు చేసినటువంటి పనులు ఆయన కుటుంబ సభ్యులకి అర్థం కాక ఇతరుల మాటలు విని ఆయనను తీసుకెళ్ళడానికి వచ్చి ఉన్నారు. చాలామంది ఇహలోక జీవితానికి పరలోక జీవితానికి మధ్య గల సంబంధాన్ని కనుగొనలేకపోతూ ఉన్నారు. ఇటువంటి విషయంలో చాలామందికి ఈ లోక సంబంధాలు మాత్రమే చాలా ముఖ్యమైనవిగా ఉంటున్నాయి. పరలోక జీవితం కోసం జీవించడం, నిత్య జీవితాన్ని ఆశించడం అనేది తమకు సంబంధించినటువంటి పరాయి విషయంగా భావిస్తూ ఉంటారు. కానీ ప్రభువైన యేసు ఒక కారణంతో, ఒక లక్ష్యంతో ఉన్నారని, అది కొన్ని ప్రేషిత కార్యాలను కూడా కూడగట్టుకున్నదని, దాని కొరకు ప్రత్యేక ప్రణాళిక ఉందని, ఆ కార్యాలే తమను శాశ్వత జీవితానికి సిద్ధం చేస్తాయని కనుగొనలేకపోతూ ఉన్నారు. మరి ఈరోజు ఈ యేసు ప్రభు జన్మానికి మూల కారణం, లక్ష్యం మనకి బాగా తెలుసు. అందుకే సువార్త ప్రకటన కోసం తన కుటుంబ సభ్యులను కూడా ఆయన ప్రక్కన పెట్టేందుకు వెనుకాడలేదు. దైవరాజ్య స్థాపన కొరకు ఆయన ప్రజలని, ప్రజల కొరకు ఆయన పోరాడాడు. పిల్లలకు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మనము ఏ విధంగా జీవిస్తున్నామో ఒకసారి ఆలోచించాలి. దేవుని విషయంలో ఎంతవరకు మనం ముందడుగు వేస్తున్నాం? దేవుని యొక్క చిత్తం నెరవేర్చడానికి వస్తున్న ఆటంకాలను, సమస్యలను, బాధలను ఎదుర్కొనేవారుగా ఉంటున్నామా లేదా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఆ విధంగా లేకపోతే ఈరోజు మన జీవితాన్ని సరిచేసుకుని ఆ దేవుని దగ్గర నిజమైనటువంటి భక్తి విశ్వాసములతో జీవిస్తూ తండ్రి దేవునికి వినయం చూపిస్తూ ఉండే కృపను మనకు ప్రసాదించమని ఆ భగవంతుణ్ణి ప్రార్థించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.